పదవ అధ్యాయంలో మనం ప్రవేశిస్తున్నాం. దీని పేరేమిటి చెప్పండి? ఏమిటి పేరు? విభూతి యోగం. ఆ విభూతి యోగం. ఈ పదం చదివి, ఈ విభూతి యోగం అనేటువంటి పదం చదివి ఆ ఒక శైవుడు ఏం చేశాడు తెలుసండి? శైవుడు ఒక వైష్ణవుడి దగ్గరికి వెళ్ళాడండి. వైష్ణవుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి వైష్ణవుడు గారు, కృష్ణ పరమాత్మకి మా శైవులంటే ఎంత ప్రీతో తెలిసినా, మేము పెట్టుకునే విభూతికి ఒక అధ్యాయమే పెట్టేశాడు ఆయన మహానుభావుడు. మేము పూసుకునే విభూతికి ఒక అధ్యాయం పెట్టేశాడని ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు ఎవరో ఒక శైవుడండి. మరి ఆ వైష్ణవుడు ఏమైనా తక్కువ తిన్నారండి? ఆయన ఏం చెప్పాడు తెలిసిన, ఏమయ్యా అట్లా మాట్లాడతావు, ఈ విభూతి యోగం అంతా పూర్తయిన తర్వాత భగవంతుడు ఏం చెప్పాడు చెప్పు చెప్పు నువ్వు. ఓం ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ, మా నామం చెప్పాడు అక్కడ. విభూతి యోగం అంతా మా నామంతో సమానం అని చెప్పాడయ్యా, అట్లా మాట్లాడబాక అన్నాడు. చూచారు, అసలు అర్థం ఏమిటంటే ఐశ్వర్యం. చూచారు, విభూతి అంటే భగవంతుని యొక్క సంపద అన్నది. ప్రపంచం అంతా కూడా భగవంతుని యొక్క సంపద.